హాయ్ అండి, ఇక్కడ చూడండి బీన్స్, సన్న బీన్స్. ఇదొక వెరైటీ, ఎట్లా కాసిందో చూడండి. ఇప్పుడు ఇదంతా తెంపుకుందాం. నాకు ఇట్లా తెంపుతుంటేనే భలే ఆనందం వేస్తుంది చూడండి. మనం పండించిన పంట ఇంత మంచిగా మనకు వస్తుంటే ఇంత ఆనందము మనకి ఎక్కడ దొరుకుతుంది? మన తోటలో ఇలా పచ్చదనాన్ని, ఆ పచ్చదనంతో వచ్చే కూరగాయలను, అలాగే మంచి గాలిని, అలాగే ఇలా మనం కూరగాయలు తెంపుతూ తోటలో తిరుగుతుంటే మంచి ఎండని ఆస్వాదిస్తూ ఆనందాన్ని పొందుతుంటే ఇంకా అంతకంటే మనకేం కావాలో చెప్పండి. ఇక చూడండి, బుట్టి నిండిపోయింది, కింద పడిపోతుంది. ఇక బీన్స్ తెంపడం అయితే అయిపోయింది. ఇప్పుడు కాలీఫ్లవర్లు కూడా తెంపుకుందాం. చూడండి, తోటలో కాలీఫ్లవర్లు కూడా మనం పండిస్తున్నాము. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది చూడండి. బీన్స్, కాలీఫ్లవర్లు అయితే తెంపుకున్నాం. అలాగే చెట్టుకు రెండు మూడు నిమ్మకాయలు కూడా ఉన్నాయి, తెంపుకుందాం. చూడండి, చక్కటి నిమ్మకాయలు, మన తోటలో నిమ్మకాయలు ఇంత మంచిగా మనం పండించుకుంటున్నాము. ఇక గిట్లుంటే సంతోషం రాకపోతే ఏమొస్తుంది చెప్పండి. నాకైతే దేవుడు మస్తు సంతోషాన్ని ఇస్తుండు. ఆ దేవునికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే అనమాట. ఇక చిక్కుడుగాయ అయితే బోలెడంత వస్తుంది మన చెట్లకి. ఎక్కడ చూడు చిక్కుడు చెట్లే ఉన్నాయి. ఇంచుమించు హాఫ్ కేజీకి ఎక్కువే ఉంది చిక్కుడుగాయ. ముళ్ళు బెండకాయలు ఉన్నాయి. ఈ ముళ్ళు బెండకాయలు కూడా తెంపుకుందాం. ఇగో కొన్ని లేత లేతగా ఉన్నవి, కొన్ని ముదిరిపోయినాయి. అన్ని కలిపి తెంపుకుంటేనే మన కూరకు వస్తాయి. ఇప్పుడు 10 మొక్కలు ఉన్నాయి. 10 మొక్కలకు చెట్టుకు రెండు మూడు కాయలు వస్తూనే ఉంటాయి. అది వారంలో రెండు సార్లు మూడు సార్లు తెంపుతూనే ఉండాలి. ఇంకా ఇక్కడ ఒక బెండకాయ. అలాగే టమాటాలు తెంపుకుందాం. ఇగో టమాటాలు చూడండి, ఒక గుత్తి ఉండే ఈడ. ఈ గుత్తి కోతులు వచ్చి తినిపోయినాయి. ఇక్కడైతే పెద్ద పెద్ద టమాటాలు. ఈ గుత్తికి కూడా తినిపోయినాయి. ఏడ టమాటాలు ఉంటే ఆడ మంచిగా కూర్చొని తిన్నాయి. మిరపకాయలు ఉన్నాయి, మిరపకాయలు కూడా తెంపుకుందాం. ఇంకా ఇక్కడ ఉన్నాయి పచ్చిమిర్చి. ఇంకా ఒక డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ కూడా తెంపుకుందాం. ఈసారి అయితే మాకు డ్రాగన్ ఫ్రూట్లు చాలా తక్కువే. గోంగూర ఉంది, గోంగూర కట్ చేసుకుందాం. చూడండి, ఇప్పటి వరకు మిద్దె తోటలో నేను తెంపుకొచ్చుకున్న కూరగాయలు. మరి మీకు ఈ వీడియో నచ్చిందే అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.